కేంద్రంలో వరుసగా మూడోసారి విజయం సాధించాలన్న పట్టుదలతో తీవ్రంగా శ్రమిస్తోంది బీజేపీ. ఈసారి బీజేపీ భారీ టార్గెట్ నిర్దేశించుకోవడంతో యూపీ తర్వాత కీలకమైన maharashtra ఎక్కువగా ఫోకస్ పెట్టింది. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించాలన్న బీజేపీ లక్ష్యం నెరవేరాలంటే maharashtra లో సత్తా చాటాల్సిందేనా? ఎన్సీపీ, శివసేన చీలిక వర్గాలతో కలిసి బీజేపీ తన లక్ష్యాన్ని సాధిస్తుందా?
లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు. ఈ సీట్లను కైవసం చేసుకోవాలని రాజకీయ పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి, విపక్షాల ఇండియా కూటమి కేంద్రంలో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే పట్టుదలతో శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు లోక్సభలో ఏ పార్టీ లేదా ఏ కూటమికి అయితే రెండు వందల డెబ్బై రెండు సీట్లు వస్తాయో వారే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఇప్పటికే రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అయితే ఈసారి మ్యాజిక్ ఫిగర్ కంటే అధికంగా వంద స్థానాల్లో విజయం సాధించాలనే పట్టుదలతో దూసుకువెళుతోంది. ఇక బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి అయితే ఏకంగా నాలుగు వందలకు పైగా స్థానాలను కైవసం చేసుకోవాలని భావిస్తోంది. కేంద్రంలో రెండుసార్లు వరుసగా అధికారంలోకి వచ్చిన బీజేపీ ఒంటరిగానే మ్యాజిక్ ఫిగర్ను సాధించింది. గత ఎన్నికల్లో అయితే ఏకంగా బీజేపీ మూడు వందల మూడు సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించింది. మెజారిటీ సీట్ల సంఖ్యాబలంతో అధికారంలోకి వచ్చిన బీజేపీ జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. బీజేపీ పాలనలో పలు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ప్రజల అభిమానాలను చూరగొంది. అయితే ఈసారి బీజేపీ టార్గెట్ మాత్రం సొంతంగానే మూడు వందల డెబ్బై సీట్లను పెట్టుకుంది. ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉన్న బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో పొత్తుల ద్వారా వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. బీజేపీ పాలన, మోదీకి ప్రజల్లో ఉన్న ఆదరణ సహా పలు అంశాలను పరిగణలోకి తీసుకుని బీజేపీ భారీ టార్గెట్ను నిర్దేశించుకుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
రాజకీయాల్లో ఒక నానుడి ఉంది, ఢిల్లీని గెలవాలంటే యూపీని గెలవాలి అని. అయితే అది ముమ్మాటికి నిజం. ఇప్పటి వరకు ఏ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినా యూపీలో మెజారిటీ సీట్లు రావడం ద్వారానే అది సాధ్యమవుతూ వస్తోంది. అలాంటి యూపీలో గత రెండు ఎన్నికల్లో బీజేపీ మెజారిటీ సీట్లలో విజయం సాధించింది. అందుకే బీజేపీకి ఆ స్థాయిలో సీట్లు వచ్చాయి. ఈసారి కూడా యూపీలో మిషన్ డెబ్బై ఐదు లక్ష్యంగా బీజేపీ ప్రయత్నాలు చేస్తోంది. యూపీలో బీజేపీ బలంగా ఉండడంతో అక్కడ ఖచ్చితంగా మెజారిటీ సీట్లను కైవసం చేసుకుంటుందనే అంచనాలు ఉన్నాయి. అయితే యూపీ తర్వాత ఎక్కువ స్థానాలున్న maharashtra లో బీజేపీ సత్తా చాటడం కీలకం. అప్పుడే బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు సాధించే అవకాశం ఉంటుంది. అయితే గత ఎన్నికల్లో మిత్రపక్షం శివసేనతో కలిసి పోటీ చేసిన బీజేపీ నలభై ఎనిమిది సీట్లలో నలభై ఒక్క స్థానాలను కైవసం చేసుకుంది. maharashtra అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత శివసేన పొత్తు ధర్మం ప్రకారం బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా తన రాజకీయ ప్రత్యర్థులైన కాంగ్రెస్, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి మహావికాస్ అఘాడీ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ పరిణామంతో కంగుతిన్న బీజేపీ నేతలు ఆపరేషన్ maharashtra ను మొదలుపెట్టారు. లోక్సభ సీట్ల పరంగా రెండో అతిపెద్ద రాష్ట్రమైన maharashtra లో పట్టు కోల్పోతే ప్రమాదమేనని భావించిన బీజేపీ నేతలు శివసేనలో ఏక్నాథ్ షిండేతో తిరుగుబాటు చేయించి ఆ పార్టీని నిట్టనిలువుగా చీల్చి పడేశారు. ఆ చీలిక శివసేన పార్టీతో కలిసి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఉద్ధవ్ ఠాక్రే చేతిలో ఓ వర్గం ఉండగా షిండే చేతిలోని మరో వర్గం బీజేపీతో కలిసింది. అనంతరం బీజేపీతో శివసేన చీలిక వర్గం మాత్రమే ఉంటే మహావికాస్ అఘాడీని ఢీకొట్టడం అంత సులభం కాదని లెక్కలు వేసుకున్న కమలనాథులు ఎన్సీపీపై గురి పెట్టారు. ఎన్సీపీ కీలక నేత అజిత్ పవార్ను అస్త్రంగా మలుచుకుని ఆ పార్టీని రెండు ముక్కలు చేశారు. ఈ రెండింటిలో అసలైన ఎన్సీపీ అజిత్ పవార్ వర్గమే అని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించడంతో పాటు ప్రజల్లోకి బాగా వెళ్లిన పార్టీ గుర్తు వీరికే రావడంతో బీజేపీకి కలిసొచ్చే అవకాశాలున్నాయి. maharashtra శివసేన, ఎన్సీపీల వర్గాల బలంతో బీజేపీకి పూర్తి విశ్వాసం కనిపించడం లేదు. ఎందుకంటే ఠాక్రే లేని శివసేన, శరద్ పవార్ లేని ఎన్సీపీలకు ప్రజలు ఏ మేరకు మద్దతుగా నిలుస్తారనే సందేహం బీజేపీలో కనిపిస్తోంది. ప్రాంతీయ పార్టీల్లో వ్యవస్థాపక కుటుంబాలదే ఆధిపత్యం. వారిని కాదని చీలిపోయిన వర్గాలకు పెద్దగా బలం ఉండదు. ఇదే ఇప్పుడు బీజేపీని ఆందోళనకు గురి చేస్తోంది. ఆపరేషన్ ఆకర్ష్తో పార్టీలను చీల్చగలిగింది కానీ ఎన్నికల్లో చీలిక వర్గాలకు ప్రజల మద్దతు లభిస్తుందా లేదా అన్న సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతోంది బీజేపీ. మరోవైపు చీలిక పార్టీలతో పొత్తులు, సీట్ల సర్దుబాటు కూడా బీజేపీకి పెద్ద సమస్యగా మారింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నప్పటికీ ఈ మూడు పార్టీల మధ్య కొన్ని సీట్లలో స్పష్టత రాకపోవడంతో maharashtra లో బీజేపీ డైలమాలో పడింది. బీజేపీ, ఎన్సీపీ, శివసేనల మధ్య కొలిక్కిరాని సీట్లలో థానే, ఉస్మానాబాద్, నాసిక్, సతారా, ముంబై సౌత్, రత్నగిరి, సింధుదుర్గ్, పాల్ఘడ్ వంటివి ఉన్నాయి. ఆయా స్థానాలు తమ అభ్యర్థులకే కేటాయించాలంటే ఈ మూడు పార్టీలు పట్టుబడుతుండటంతో పొత్తులు కొలిక్కి రావడం లేదు. దేశవ్యాప్తంగా బీజేపీ అభ్యర్థులను ప్రకటించడంలో ముందుండగా కేవలం maharashtra లోనే సీట్ల పంచాయతీ తేలడం లేదు. మిత్రపక్షాలతో పొత్తుల వ్యవహారం తేలకపోవడంతో పాటు చీలిక వర్గాలపై బీజేపీకి పూర్తిగా విశ్వాసం లేకపోవడం వంటి వాటితో ఈసారి బీజేపీ maharashtra లో కనీసం గతంలో మాదిరిగా అయినా సీట్లను గెలుచుకుంటుందా లేదా అన్న చర్చ మొదలైంది. ఏదేమైనా యూపీ తర్వాత కీలకమైన maharashtra లో మిత్రపక్షాలతో కలిసి మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవాలని భావిస్తున్నారు కమలనాథులు. మరి వారి ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందనేది చూడాలి.
గత ఎన్నికల్లో శివసేనతో కలిసి పోటీ చేసిన బీజేపీ ఈసారి శివసేన, ఎన్సీపీ చీలిక వర్గాలతో కలిసి బరిలోకి నిలుస్తోంది. ఈ చీలిక వర్గ పార్టీలతో కలిసి పోటీ చేస్తున్న బీజేపీ గత ఎన్నికల్లో కంటే ఎక్కువ సీట్లను కైవసం చేసుకుంటుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.